నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. నాకు ఒక టూ డేస్ నుంచి ఇదే పోస్టర్ని పంపిస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి అంటే హుజురాబాద్ నియోజకవర్గం నుంచి చాలామంది పంపిస్తూ ఉన్నారు. అన్న ఇది ఏంది ఒకసారి చూడండి, ఇది నిజమేనా అబద్ధమా, కౌశిక్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు అని చెప్పి చాలామంది పంపిస్తూ ఉన్నారు. పంపించుడు కాదు, మీ అందరికి తెలుసు, ఆల్రెడీ ఫేస్బుక్లో కూడా చాలామంది వైరల్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ కథనం వెనుక నిజమేంది అబద్ధం ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తా, మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తా. ఒకసారి చూడండి. ఇగో ఇది పోస్టర్. ఏంటిది ఇది? Telugu scribe, Wednesday seventeenth September seventeenth two thousand fifteen అని చెప్పి ఇక్కడ పెట్టిర్రు. ఈ తెలుగు స్క్రైబ్ అనేది కంప్లీట్ బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నటువంటి పీడిఎఫ్ పేపర్ ఇది. అందులోనే వచ్చింది ఈ కౌశిక్ రెడ్డిది. అంటే మరి ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది చెప్తా ఒకసారి. యూట్యూబ్ యాంకర్లతో కౌశిక్ రెడ్డి ఎఫైర్. ఇది చాలామంది ఫేస్బుక్లలో కూడా పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకున్నారంటే ఇక చూడండి, ఇక్కడ కూడా సురేష్ యాదవ్ ఓయూజేఎస్సీ అని చెప్పి ఇతను కూడా పెట్టడం జరిగింది. చాలా ఇట్లా చాలామంది ఫేస్బుక్లలో, ఎక్స్లా, ట్విట్టర్లో కూడా చాలా వైరల్ చేస్తూ ఉన్నారు. చూపిస్తా ఇది ఎంతవరకు నిజం అనేది ఒకసారి చదువుదాం. హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Koushik Reddy మరో చీకటి భాగోతం బట్టబయలు. ఓ మహిళా యూట్యూబ్ యూట్యూబ్ యాంకర్ యాంకర్కు మణికొండ సమీపంలో డూప్లెక్స్ విల్లా గిఫ్ట్ అట. వామ్మో, డూప్లెక్స్ కాదు, డూప్లికేట్ డూప్లికేట్ అయిన చాక్లెట్ కూడా ఇయ్యాడు పిల్లలకు. వీడు డూప్లెక్స్ గిఫ్ట్ ఇచ్చిన అంటే ఎవరైనా నమ్ముతాడండి?
మరి ఏడగాల మరి ఏం పైసలు ఉన్నాయి ఆయన దగ్గర?
గీన ఈ
పైసలు లెక్క చస్తాడు. కావాలి కానీ గిఫ్ట్లు ఇచ్చేంత కథ ఎక్కడిది?
ఈయనకు పైసలు లేకనే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు, నాకు ఇరవై లక్షలు కావాలి, యాభై లక్షలు కావాలి.
ఆ, ఏ తప్పుడు ఆ తప్పుడు కథ ఇయ్యడు.
ఇది నూటికి నూరు వాళ్ళు ఇది తప్పుడు వార్త. కౌశిక్ రెడ్డి నాకు తెలిసి ఇలాంటి లేవు, సోకులు లేవు, తప్పు ఇది.
లేవు, గవి లేవు.
నాకు సరే కౌశిక్ రెడ్డికి ఈయన వ్యతిరేకం అని చెప్పి అనడంలో సిగ్గు ఉండాలి. కౌశిక్ రెడ్డికి నేను ఎప్పుడు వ్యతిరేకం చేయలేదు. నా ఇప్పుడు ఈ వార్తలు ఎందుకు రాసిరు అంటే దీని మీద ఒక వివరణ ఇచ్చిండు కౌశిక్ రెడ్డి. ఇగో ఇదే, ఇది ప్లే చేయొద్దు, దానికి మ్యూజిక్ యాడ్ చేసిర్రు. నిగ్గ తీసినందుకే నాపై నిందలట. ఈ ఆనిముత్యం మాట్లాడింది దీని మీద. ఈ ఏదో ఎవరైతే యాంకర్ను యాంకర్పై యాంకర్తో ఎఫైర్ అని చెప్పి దాని మీద ఇద్దరు భార్యాభర్తలు కూర్చొని ఒక వివరణ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో వాటి మీద నిత్యం నేను ఫైట్ చేస్తున్నా అని చెప్పి, నేను ప్రశ్నిస్తున్నా అని చెప్పి, నా మీద ఓర్వలేక ఇలాంటి నిందలు వేస్తున్నా అని చెప్పి అన్నాడు. మరి నీకు సిగ్గుందా కౌశిక్ రెడ్డి? మా కెమెరామ్యాను అక్కడ నువ్వు ఏదైతే అమరవీరుల స్తూపం కూల్చివేసినందుకు అక్కడ ఉన్న మహిళలు నిన్ను నిలదీస్తే మావాడు వీడియో తీసినందుకు వాడిని తీసుకుపోయి కొట్టినావు.
అంటే నీకు సిగ్గుందా? ఇలా బాగా ఏమో ఏమో మాట్లాడతాను, అది కూడా నేనే చెప్తున్నా మళ్ళీ ఇది తప్పు, ఇది ఫేక్ వార్త అని చెప్పి. ఏదున్నా నిజం చెప్పాలి. ఇది నూటికి నూరు వాళ్ళు తప్పుడు వార్తే. కావాలి తెలుగు స్క్రైబ్లో రాలేదు ఇది, కావాలని సోషల్ మీడియాలో వైరల్ చేసి. ఇంకేమని రాసుకొచ్చారంటే వారంలో మూడు రోజులు మూడు రోజులు సొంత ఇంట్లో, నాలుగు రోజులు మణికొండలో, అంటే ఆ డూప్లెక్స్లో ఉంటాడట.
వారానికి వారం ఆడనే ఉంటే మరి ఫ్యామిలీ పిల్లలు ఎవరు లేరా? ఏం రాసిర్రు ఆయన?
ఈ ఎవ్వలేనట్ట ఇక వారానికి వారం అక్కడనే ఉంటాడట. ఏది ఆ యాంకర్తోని ఆడు మణికొండల డూప్లెక్స్ గిఫ్ట్ ఇచ్చింది చూసినావా ఈయనే.
ఏం <laughs> <chuckles>
కనీసం ఒక పిప్పరమెంట్ కూడా గిఫ్ట్ ఇయ్యడు ఈయన. ఈయన డూప్లెక్స్ గిఫ్ట్ ఇచ్చిన రాసుకొచ్చింది.
తిప్పారు.
ఈ రాసిన గోలో కానీ నిజంగా తెలుసుకొని రాస్తే బాగుంటుండే. ఇక్కడనే అర్థమైపోయింది, ఓ మహిళ యూట్యూబ్ యాంకర్కి మణికొండలో, అది మణికొండ సమీపంలో డూప్లెక్స్ విల్లానట.
ఏం తెలవదు.
ఇంకేముంది, ఇది ర్యాపిడ్ ఫైర్ యాంకర్గా మంచి పేరు సంపా సంపాదించుకున్న సదరు యాంకర్ జర్నలిస్టు. రెండుసార్లు ఇంటర్వ్యూకి వచ్చి యాంకర్ యాంకర్ అందానికి ముగ్ధుడైన MLA కౌశిక్ రెడ్డి.
ముగ్ధుడైన.
అక్రమ సంబంధం విషయం తెలిసిన కుటుంబ సభ్యులు పెద్దల సమీక్షలో భార్య శాలిని రెడ్డి పంచాయతీ. రామా ఇంత బదనం చేస్తుర్రేందా?
<chuckles>
ఇది ఇదంతా నూటికి నూరు వాళ్ళు అబద్ధం, ఇది ఫేక్ వార్త ఇది.
వచ్చే ఆ!
సరే కౌశిక్ రెడ్డి కొంచెం అంటే ఆలోచన లేకుండా చిల్లర చిల్లర వివరిస్తారు కానీ ఇలాంటి అయితే ఇలాంటి పనులు అయితే చేయడు నాకు తెలిసి.
చేయడు.
ఇలాంటి కథలు కూడా లేవు. ఎందుకంటే నేను కూడా నేను కూడా దగ్గర నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి చెప్తున్నా. ఆవేశపరుడు, ఆలోచన ఉండదు, మనిషి పెరిగింది కానీ తెలివి లేదు, ఇష్టం వచ్చినట్టు ఆవేశంగా ఊరుతా అంటాడు, ఉవ్వలు పడితే వాళ్ళని తిడతా అంటాడు. గాపోకటనే ఆయనకి ఇక్కడ దాకా తీసుకొచ్చింది. సో ఈ వార్త అయితే తప్పుడు వార్త. కౌశిక్ రెడ్డి వివరణ ఇచ్చేటప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎట్లా ఎగిరినావో, ముందట రెండు జీబులు వెనక రెండు జీబులు, ఏది ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే పోలీసు వాళ్ళని తిట్టినట్టు ఇంకా సైరన్ వేయకపోతే నా వెనక సైరన్ వేసుకుంటూ రావాలి మీరు అని.
అవు. <chuckles>
అదే పాపం ఇప్పుడు కౌ ఈయన ఎవరు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ పాపం వ్యక్తిగతంగా చాలా మంచోడు.
ప్రణవ్ బాబు.
సరే ఆ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో ఏందో దారుణం. నాకైతే కాంగ్రెస్ పార్టీ నుంచి రోజుకు ఒక పది మంది ఫోన్ చేస్తారు.
ఆయన మంచోడేనే. ఆయన చుట్టూ వాతావరణం మంచిగా లేదు పాపం ప్రణవ్ బాబుది.
అగో ఆ ప్రణవ్ బాబు చుట్టూ ఉన్నోళ్ళు మంచోళ్ళు కాదు.
<laughs>
ఇప్పుడు ఏంది కేసీఆర్ చుట్టూ దయ్యాలుగా ఉన్నట్టు.
ఆ! గట్లా ఇప్పుడు కవిత చెప్తోంది చూసిర్రా? బాబు చుట్టూ ఉండి ఆమె అయ్య దగ్గర ఉండి అంత ఖరాబ్ చేస్తారు. ఆయన వాడుకొని పేరు బదనాం చేస్తారు కొంతమంది వ్యక్తులని.
అసలు ఈ ప్రణవ్ బాబు పేరు వాడుకొని కూడా చాలా మంది బదనం చేస్తున్నారట.
ఆ!
సో నేను నా జిఎస్ఆర్ ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే మీ చుట్టుపక్కలతోని జాగ్రత్త. చాలామంది చెప్తా ఉన్నారు మీరు అసలు అది అనద్దు, కానీ మీరు కొంచెం ఇంకా యాక్టివ్ కావాలా, ఇంతకు మించి నేను ఏం చెప్పలేను, అది మీ ఇష్టం. Thank you.